నా పేరు తూనుగుంట్ల రాజేష్ అండి. నా పేరు. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లాలో గుంటూరు పట్టణంలో ఉంటాను. నేను గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అనే సంస్థ నుంచి ఇక్కడికి వచ్చాను. So global Hindu heritage foundation అంటే విశ్వవ్యాప్తంగా ఉన్న హిందూ వారసత్వ సంపదను కాపాడేటువంటి సంస్థ అని అర్థం వస్తుంది అన్నమాట గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అంటే. సో నేను గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ కి జాతీయ ప్రధాన కార్యదర్శిగా అంటే నేషనల్ సెక్రటరీగా నేను బాధ్యతలు చూస్తుంటాను. గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అనేది మన భారతదేశంలో ఎనిమిది రాష్ట్రాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తుంది. మేము మొట్టమొదటిసారిగా ఒరిస్సా రావడం జరిగింది. ఒరిస్సాలో కూడా మన కార్యక్రమాలు స్టార్ట్ చేద్దాం అనే ఉద్దేశంతో రావడం జరిగింది. అది నా పరిచయం అండి.
జై శ్రీరామ్. నా పేరు తోట రామకృష్ణ అండి. నాది తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం, అదే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఇప్పుడైతే కాకినాడ జిల్లా. నేను పెద్దాపురం నుంచి నేను ధర్మ కార్యక్రమాలు చేస్తూ ఏజెన్సీ ప్రాంతంలో చాలా మంది మత్స్యకారులని, ముఖ్యంగా గిరిజనుల్ని టార్గెట్ చేశారు. అంటే భారతదేశాన్ని ఇలా కబలించాలని, బయట నుంచి ఇలా చుట్టుముట్టాలని. ఆ ప్రాంతాల్లోనే నేను ధర్మ కార్యక్రమం చేస్తాను. నేను గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ నుంచి ఆ ఏరియా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అలాగే ఈ ఏజెన్సీ అల్లూరి సీతారాం జిల్లా కార్యక్రమాలు పర్యవేక్షిస్తాను.
జై సార్. నా పేరు రాజన్న బొంది రాజు.
జై శ్రీరామ్. నా పేరు అవుతుంది వంకా మషన్.
నా పేరు గోపి అండి.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు సూరిబాబు.
అందరికీ నమస్కారం. నా పేరు గోసల అప్పన్న.
నా పేరు బొమ్మిడి సన్యాసి. మా గ్రామం అవుతుంది పురి.
నా పేరు శ్రీనన్న. నా పేరు వీర్రాజు.
జై శ్రీరమణ. నా పేరు సాంబ.
జై శ్రీరమణ. నా పేరు సతీష్. నేను పూర్లో ఉంటా ఉంటాను.
నా పేరు రమేష్. ఇక్కడ మేము స్వాధ్యాయ పరివారంలో ఉంటాం.
ముందు చాలా నాకు సంతోషంగా అనిపించిన ఒక విషయం ఏంటంటే, మేము ఎక్కడ ఏ ప్రదేశానికి వెళ్ళినా సహజంగా రామకృష్ణ గారు కావచ్చు, నేను అవచ్చు, ఓనమాల దగ్గర నుంచి మొదలు పెట్టాలి ఎక్కడైనా కానీ. ఎందుకంటే అసలు మనం హిందుత్వం అంటే ఏంటి, హిందువులుగా ఉండాల్సిన అవసరం ఏంటి, ఈ ఓనమాల దగ్గర నుంచి అలాని చెప్పుకుంటూ రావాలి. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గ్రాడ్యుయేట్సే కాబట్టి ఆ బాధ లేదు. ఫస్ట్ మనం హిందువుగా ఎందుకు ఉండాలి, దేశం గురించి కానీ ధర్మం గురించి కానీ మీరు అందరూ చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు, ఇంకా మాకంటే ఎక్కువ స్థాయిలో మాట్లాడుతున్నారు. అందరికీ సంతోషం. నాకు ఇంతవరకు కూడా నాకు స్వాధ్యాయ పరివార్ కానీ దాదాజీ గారి గురించి కానీ నాకు తెలియదు. నిన్న రాత్రి చిట్టిబాబు గారు మొట్టమొదటిగా వారి మాటలో నాకు పరిచయం అయింది. ఆ తర్వాత వచ్చేటప్పుడు దారిలో వారితో మాట్లాడడం కానీ, ఇప్పుడు పెద్దవాళ్ళు మాట్లాడడం కానీ, మీరు అందరూ చెప్పింది విన్నప్పుడు నాకు నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. అయితే మీ అందరికీ బాగా తెలిసిన పరిచయమైనటువంటి గ్రంథం భగవద్గీత. దీని దీని నుంచే నేను చెప్పాలనుకున్న అంశం మొదలు పెడదామని అనుకుంటున్నాను. ముందుగా మీకే ఒక ప్రశ్న, స్వాధ్యాయి పరివార్ అనే పదానికి అర్థం ఏంటి?
స్వాధ్యాయి అనగా ఏంటంటే, స్వాధ్యాయి అంటే స్వ అంటే నేను కదా, అధ్యాయం అంటే నా గురించి. మొదట ఒక జీవనం అనేది ఒక పెద్ద గ్రంథం అనమాట. దాన్నే తెలుసుకోవాలి ముందు. మనం ఎన్ని బుక్కులు చదివేంది కాదు, మన జీవనాన్ని మనం అధ్యయనం చేసుకోవాలి. ఒక మనిషి యొక్క డే ఎలా మొదలవుతుంది, ఎండ్ ఎలా అవుతుంది అన్న విషయానికి స్వాధ్యాయ పరివారం ఒక నిదర్శనం అనమాట. డే ఎలా మొదలవుతుందంటే ఉదయాన్నే మన అరచేతుల్లోనే ఉంది లక్ష్మీ సరస్వతి గోవిందుడు అని చెప్పి స్టార్ట్ చేసి చివరికి మళ్ళీ రాత్రి పడుకునే సమయంలోనే విశ్రాంతి అయిన నిద్ర కావాలి అనే ఒక సంకల్పంతో కృష్ణాయ వాసుదేవ అయిన మంత్రంతో మనకు ఒక డేని ముగించే పద్ధతే ఈ స్వాధ్యాయ పరివారం.
సంతోషం అండి. అలాగే భగవద్గీత చదవగలిగే వాళ్ళు ఎవరున్నారండి ఇక్కడ? మీరు చదువుతారు గురుగారు. మూడో అధ్యాయం ముప్పై ఐదు శ్లోకం.
శ్రేయన్ స్వధర్మో విగుణ పరధర్మో స్వనిష్టత స్వధర్మో నిధనం శ్రేయ పరధర్మో భయావహ.
దాని భావం మాకు అర్థమయ్యేలా కొంచెం చెప్పండి.
పరధర్మమునందు ఎన్నో సుగుణములు ఉన్నను స్వధర్మమునందు అంతగా సుగుణములు లేకున్నను చక్కగా అనుష్ఠింపబడు ఈ ఆ పరధర్మము కంటేను స్వధర్మ చరణమే ఉత్తమము. స్వధర్మ స్వధర్మాచరణమునందు మరణించుడే శ్రేయస్కారము, పరధర్మాచరణం భయావహ భయావహం లాంటిది. మన తల్లి కుంటిదేవని, కురుబిదేవని, గుడ్డిదేవని, గోనిదేవని, మన తల్లిని కాదని పరతల్లిని వెళ్ళి తల్లి అని మనం అనగలం. ధర్మం కూడా అటువంటి దాని కొరకు ఇది ఇచ్చారు.
నేను ప్రధానంగా ఈ రెండే ప్రశ్నలు అడుగుదాం అనుకున్నాను. ముందు మీ సమస్య గురించి తెలిసినప్పుడు వారిని అడిగాను, స్వాధ్యాయి పరివారం అంటే వారు చక్కగా అంటే స్వ అనే పదానికి అర్థం చెప్పారు. ఇక్కడ స్వ అంటే నేను అర్థం. అక్కడ స్వధర్మే నిధనం శ్రేయ ఆ శ్లోకం ఏదైతే ఉందో, అంటే నేను తొలినాళ్లలో మీలాగా మీరు మొదట్లో మొదలు పెట్టినప్పుడు ఎలాగైతే మొదలు పెట్టారో, నేను తొలినాళ్ళలో ధర్మం గురించి తెలుసుకునేటప్పుడు కొన్ని హిందూ సమస్యల్లో మనం ఎక్కువగా ఈ ఈ శ్లోకం మనకు చెప్తూ ఉంటారు, స్వధర్మే నిధనం శ్రేయ. సో సహజంగా ఏం చెప్పారంటే స్వధర్మం అంటే మనం ఆచరించేటువంటి హిందూ ధర్మం, పరధర్మం అంటే వేరే సంబంధించినటువంటి మతాలు ఏవైతే ఉంటాయో అవని చెప్పారు. సరే, అది విన్నప్పుడు నాకు తృప్తిగా అనిపించింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత మరి శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతను బోధించే సమయంలో మరి ఏ మతాలు భూమి మీద లేవు కదా, ఉన్నదంతా హిందువులే కదా, మరి ఆ కృష్ణ పరమాత్ముడు మరి క్రిస్టియన్స్ గురించో ముస్లిమ్స్ గురించో చెప్పుంటాడు కదా అని ఒక అనుమానం వచ్చింది. సరే, ఇంకొకరి దగ్గరికి ఇట్లాగే తెలిసిన వాళ్ళ దగ్గరికి ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అడిగాను. సరే, వాళ్ళు ఏం చెప్పారంటే అప్పట్లో మనకు వర్ణాశ్రమాలు ఉండేవి, వర్ణాలు ఉండేవి, అలాగే కులధర్మాలు ఎవరు కులవృత్తి వాళ్ళు చేసుకుంటూ ఉండేవాళ్ళు. నా వృత్తి నేను చేసుకుంటూ నేను అనుష్ఠ చక్కగా నేను చేసుకుంటే మంచిది, పక్క వృత్తి గురించి ఆలోచించడం ఇది అన్నట్టుగా చెప్పారు. అయితే అప్పుడు నాకు అనిపించిన ఇంకో విషయం ఏంటంటే సాక్షాత్తు భగవంతుడు వృత్తుల గురించి చెప్తాడా, ఇది ఎందుకో తృప్తిగా లేదంటే ఆ సమాధానానికి తృప్తి చెందాల. అలా అలా వెళ్తూ ఉంటే ఇప్పుడు ఎలాగైతే దాదాజీ గారు ఉన్నారో, శ్యామాచరణ లాహిరి మహాశయ అని ఒక గొప్ప ఋషి ఉన్నారండి. ఒక ఆయన మహావతార్ బాబాజీ శిష్యులు అనమాట. ఆయన ఇప్పుడు లేరు, చాలా కాలం క్రితం ఉండేవాళ్ళు. ఆయన కొన్ని శ్లోకాలకి తాత్పర్యం రాశారు మన భగవద్గీతలో. స్వధర్మి అంటే ఇందాక వారు ఏదైతే చెప్పారో స్వ అంటే నేను, నేనంటే ఇక్కడ ఎవరండి, శరీరమా ఆత్మ? అంటే ఏదైతే ఆత్మ కొరకు మనం అనుష్ఠించేటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో అది స్వధర్మం. పర అంటే ఇక్కడ బయట వాళ్ళు ఎవరో కాదు, శరీరమే పర. ఈ శరీర పోషణ కోసం మనం ఏదైతే చేసుకుంటూ ఉంటామో అది చక్కగా అనుష్ఠించబడుతున్నప్పటికీ, అంటే బాగా తింటున్నాము, ఆరోగ్యంగా ఉంటున్నాము, పిల్లం పిల్లలతో సుఖంగా సంతోషంగా ఉంటున్నా అనుష్ఠించబడుతున్నప్పటికీ చక్కగా ఆత్మకు సంబంధించినటువంటి మనం సాక్షాత్కారం కోసం చేసేటువంటి పని కుంటి నడకలో నడుస్తున్నప్పటికీ కానీ స్వధర్మం అంటే ఆత్మని తెలుసుకోవడం కోసం చేసేటువంటి క్రియే స్వధర్మము. పరధర్మం అంటే ఈ శరీరంతో సంబంధం ఉన్నది ఏదైనా కానీ పరధర్మమే. సో అది దాని యొక్క అర్థం అదనమాట. అంటే ఈ రెండు విషయాలతో నేను స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అంటే మనం ఏదన్నా ఒక విషయం తెలుసుకునేటప్పుడు అంటే నేను మీ అందరికీ చెప్పగలిగే స్థాయి నాది కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు భగవద్గీత గురించి ప్రతిరోజు మాట్లాడుకుంటే మేము ఎవరిగా మాట్లాడుకుంటూ ఉంటాము. భగవద్గీత అంటే మనకు తెలిసిన భాషలో చెప్పాలంటే సముద్రం లాంటిదండి. మనం మన శక్తిని బట్టి మనం దాంట్లో ఏం పట్టుకోవాలని చూస్తే అదే దొరుకుతుంది మనకు. మన స్థాయిని బట్టి, మనం అర్థం చేసుకునే స్థితిని బట్టి, మన మానసిక స్థితిని బట్టి మనం ఒక శ్లోకం మనకు ఒకలాగా అర్థం అవుతుంది, ఇంకొకరికి ఇంకోలాగా అర్థం అవుతుంది, జ్ఞానులకు ఒకలాగా అర్థం అవుతుంది. సో ఈ భగవద్గీత మనకు శ్రీకృష్ణ భగవానుడు ఎక్కడో చెప్పాడో మనకు తెలుసు అందరికి. యుద్ధ సమయంలో చెప్పాడు ఆయన, అర్జునుడికి బోధించాడు. ఇప్పుడు భగవంతుని చేరుకోవడానికి భగవద్గీతలో మనకు నాలుగు రకాల మార్గాలు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. భక్తి యోగము, జ్ఞాన యోగము, కర్మయోగము, రాజయోగము. అంతే కదండి. నాలుగు మార్గాల్లోనూ మనం భగవంతుని చేరుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మ మనకు భగవద్గీతలో తెలియజేశాడు. అయితే ఉన్నది ఒక్కడే పరమాత్మ, మరి నాలుగు మార్గాలు ఎందుకండి? ఒక మార్గం ఎందుకు ఇవ్వలేదు భగవంతుడు మనకు? ఇప్పుడు ప్రతి మనిషికి ఒక రకమైనటువంటి ఆలోచన ఉంటుందండి, ఇష్టాయిష్టాలు ఉంటాయి. నాకు భక్తి అంటే ఇష్టం, ఇంకొకరికి జ్ఞానం అంటే ఇష్టం, ఇంకొకరికి రాజయోగం అంటే యోగాసన పతంజలి యోగ సూత్రాలు అవ్వచ్చు, లేదంటే రకరకాల ఆసనాల ద్వారా సిద్ధుల ద్వారా మనం భగవంతుని చేరుకునేటువంటి మార్గము. సో ప్రతి ఒక్క మనిషికి రకరకాలైనటువంటి ఆలోచనలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ వారికి నచ్చిన మార్గం ద్వారా భగవంతుని చేరుకోవడం మన సంస్కృతిలో ఉన్నటువంటి గొప్పతనం. మనం మన ఉదాహరణలు చెప్పుకోవాలంటే దేశంలో ఎక్కడ ఏ నది పుట్టినా గానీ రకరకాల మార్గాల్లో ప్రవహించి సముద్రంలో కలిసినట్టు మనిషికి ఎలాంటి ఆలోచనలు ఉన్నా, ఎలాంటి ఆహారపు అలవాట్లు ఉన్నా, ఎలాంటి వాతావరణంలో బతుకుతున్నప్పటికీ భగవంతుని చేరుకోవడానికి ఆయన నాలుగు మార్గాల్ని సూచించారు. తర్వాత కాలంలో ఋషులు ఏం చేశారంటే ఈ నాలుగు మార్గాల్ని ఇంకా ఎన్లార్జ్ అంటే ఇంకా బాగా ఎక్స్పాండ్ చేశారు. అంటే భక్తిలోనే మనకు నవవిధ భక్తులు అంటారు. అంటే భక్తిలో తొమ్మిది రకాలైనటువంటి భక్తులు ఉంటాయి. రాజయోగంలోనే ఒక్కొక్క ఋషి ఒక్కొక్క రకమైనటువంటి మార్గం ద్వారా, ఒక్కొక్క రకమైన సాధన ద్వారా భగవంతుని చేరుకోవడానికి మనకి ఇలా రకరకాల మార్గాలు ఇలా మనకు ఇవ్వడం జరిగింది ఋషులు గాని భగవంతుడు గాని. అయితే ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే హిందూ సంస్థలు ఏ పేరుతో పనిచేసినప్పటికీ, ఉదాహరణకి మనకు దాదాజీ గారి ద్వారా స్వాధ్యాయ పరివారం అవ్వచ్చు, మేము వచ్చినటువంటి గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అవ్వచ్చు, లేదంటే మనకు రాష్ట్రీయ స్వయం సేవక సంఘం అవ్వచ్చు, విశ్వ హిందూ పరిషత్ అవ్వచ్చు, బజరంగ్ దళ్ అవ్వచ్చు, ఏ హిందూ సంస్థ లక్ష్యమైనా కానీ భారతదేశంలో హిందూ ధర్మం అనేది చక్కగా ఆచరింపబడాలి, ఈ దేశము చక్కగా సుఖంగా సంతోషంగా ఉండాలి, మన వాళ్ళు ఎవరైతే తెలియక వేరే మతాల్లోకి వెళ్ళారో వాళ్ళని తిరిగి తీసుకురావాలనేది ప్రతి ఒక్క హిందూ సంస్థ యొక్క లక్ష్యం. ఇక్కడ భగవంతుని చేరుకోవడం అనేది అందరికీ లక్ష్యం. లక్ష్యం ఒక్కటే అయినప్పటికీ చేరుకోవడానికి రకరకాల మార్గాలు ఎలాగైతే ఉన్నాయో ప్రతి ఒక్క సమస్యకి వివిధ రకమైనటువంటి కార్యాచరణ ఉంటుంది. ఇప్పుడు మనకు రామాయణంలో ఒక ఘట్టం ఉంటుంది. రాములు వారు కొంచెం వయసు చిన్నగా ఉన్నప్పుడే ఒక మహర్షి వచ్చి యాగాన్ని కాపాడడం కోసం తీసుకువెళ్తాడు. ఎవరైనా విశ్వామిత్రుడు మహర్షి. అప్పుడు రాముల వారికి ఎంత వయసు ఎవరికైనా అవగాహన ఉందండి? సుమారుగా పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల వయసు ఉంటుంది ఆయనకి. అయితే ఇప్పుడు విశ్వామిత్రుడికి శక్తి లేదా? ఉంటుంది. ఆయన పాత రోజుల్లో ఋషులు యజ్ఞాలు అనేది లోక కళ్యాణం కోసం చేసేవాళ్ళు. ఇప్పుడు మనం దీన్ని యజ్ఞం అని అనుకుందాం, ఇది జ్ఞాన యజ్ఞం జరుగుతుంది. మరి ఇందాక ఎవరన్నారో కరెక్ట్ గుర్తులేదు, సోదరులు ఎవరితో మనం విభేదాలు లేకుండా చక్కగా మీరే మీరే అన్నట్టున్నారు, అంటే ఎవరిని ద్వేషించకుండా ఎవరిని చేయకుండా శాంతి మార్గంలో మనం మనకున్నటువంటి జ్ఞానాన్ని మనం నలుగురికి పంచిపెడుతూ ఉంటాం. మరి రాములు వారు ఉన్న కాలంలోనే రాక్షసులు ఉండేవాళ్ళు. ఏవైతే తపస్సులు జరుగుతుండేయో లేదంటే యజ్ఞాలు జరుగుతుంటే వాటిని కదిలిస్తూ ఉండేవాళ్ళు, బాగా ఇబ్బంది పెడుతూ ఉండేవాళ్ళు. మరి విశ్వామిత్ర మహర్షి కూడా తీసుకెళ్ళింది అందుకే కదా. ఆయన యజ్ఞం చేస్తుంటే మరి ఆయన అంత పెద్ద తపస్సంపన్నుడు, ఆయన కావాలంటే ఆ రాక్షసులను సంహారం చేయగలడు. కానీ యజ్ఞం చేసేటప్పుడు వేరే కార్యాలు చేయరు కాబట్టి యజ్ఞంలో నిమగ్నమై ఉంటారు కాబట్టి ఆ యాగ రక్షణ కోసం రాములు వారిని తీసుకుని వెళ్తారు. ఇది మనందరికీ తెలిసిన విషయం. మరి ఆ యుగంలోనే మంచి కార్యాలు చేస్తుంటే చెడగొట్టే వాళ్ళు అంతమంది ఉంటే, మరి నేడు కలికాలం, మరి ఇలాంటి జ్ఞాన యజ్ఞాలు ఎన్నో జరుగుతుంటాయి. వీటిని చెడగొట్టడానికి ఎంతమంది రాక్షసులు ఉంటారు? మనకు అంటే పెద్దలు చెప్తుంటారు, మీరు అందరూ వినే ఉండొచ్చు. ఒకప్పుడు రాక్షసులు అంటే ఎక్కడో ఉండేవాళ్ళు, ఈ రోజు కలికాలం అంటే బయట ఎక్కడ అడవుల్లో ఉంటారు, మన చుట్టే ఉంటారు, మనలో కూడా ఉంటారు. ఆ మనలోనే ఒక పార్శ్వం కూడా ఒక ఆలోచన అటువైపు వెళ్తుంటుంది. సో కాబట్టి ఈ రోజుల్లో కూడా ఏదైతే ఇలాంటి జ్ఞాన సంబంధమైనటువంటి యజ్ఞాలు ఇవి జరగాలంటే రాక్షసుల్ని అడ్డుకునేటువంటి వ్యవస్థ కూడా ఉండాలి. సో ప్రధానంగా అలాంటి వ్యవస్థ, అలాంటి కార్యాచరణ గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్. అది చెప్పడం కోసమే నేను ఇది చెప్పాను. అయితే ఇప్పుడు ఇందాక మీరు అందరూ చెప్తున్నప్పుడు మీ అభిప్రాయాల నుంచే మనం ఏదైనా ఒక కార్యం చేస్తే గనక ఒక నలుగురు మనకు తోడుగా వస్తే మనం బాగా చేయగలం, మనం నలుగురం కలిసే ఎక్కువ పని చేయగలం. సో ఇలా ఉంటాయి కాబట్టి నలుగురిని కలపడం కోసం మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. దాంట్లో ఉదాహరణకి బాల సంస్కార కేంద్రాలు అనేవి గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ లో కూడా జరుగుతాయి. అయితే ఇక్కడ బాల సంస్కార కేంద్రం ఏంటంటే కేవలం మన సంస్కృతి గురించి, భగవద్గీత గురించి మాత్రమే కాకుండా వాళ్ళకి చదువు కూడా చెప్తుంది. మిగిలిన చోట్ల బాల సంస్కార కేంద్రాలు ఎలా జరుగుతాయంటే ప్రతిరోజు రెండున్నర గంటల పాటు దీన్ని మనం మన భాషలో చెప్పుకోవాలంటే ట్యూషన్ సెంటర్ అండి. ఇది ట్యూషన్ సెంటర్. వాళ్ళకి స్కూల్లో ఇచ్చినటువంటి హోంవర్క్ ఏదైనా ఉంటే కనుక రెండు గంటలు వాళ్ళని కూర్చోబెట్టి హోంవర్క్ చేయిస్తారు. చివరి అరగంట సంస్థకు సంబంధించినటువంటి సిలబస్ ఉంటుంది. దాంట్లో మన స్వతంత్ర సమరయోధుల గురించి, మన మహర్షుల గురించి, అలాగే మన చరిత్ర గురించి నీతి కథల రూపంలో, శ్లోకాల రూపంలో ప్రతి నెల సిలబస్ పంపించడం జరుగుతుంది. ఇది బాల సంస్కార కేంద్రాలని ఇక్కడ స్థానికంగా ఎవరైనా మీరు ఆల్రెడీ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు కాబట్టి అలా ఎవరైనా చదువు చెప్పగలిగే వారు ఉంటే సంస్థ తరపున వారికి కొంత గౌరవవేతనం ఇచ్చి పిల్లలకి చదువు చెప్పిచ్చేటువంటి వ్యవస్థ అండి బాల సంస్కార కేంద్రం. ఈ బాల సంస్కార కేంద్రాల అవసరం నేను ప్రత్యేకంగా మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పునాది అనేది బలంగా ఉంటేనే భవనం నిలబడుతుంది. బాల్యం నుంచి సంస్కారం ఉంటే వాళ్ళు మన వయసుకు వచ్చేసరికి ఈ బాధలే వాళ్ళకు ఉండవు. సో వాళ్ళందరూ యూనిటీగా ఉంటారు, ధర్మం కోసం ఎందుకు పనిచేయాలో వాళ్ళకి తెలుసు, వాళ్ళందరూ చక్కగా మంచి సమాజాన్ని నిర్మాణం చేసుకోగలుగుతారు. ఇలాంటి బాల సంస్కార కేంద్రాలు అనేవి కూడా మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా జరుగుతుంటాయి. అలాగే మనం ధర్మం కోసం ఆసక్తి ఉండి పనిచేయగలిగే కార్యకర్తలు ఎవరైనా ఉంటే వారిని ఆర్గనైజేషన్ తరపున పూర్తి సమయ కార్యకర్తలుగా తీసుకుంటాము. వారు రోజుకి వారు ఏదైనా వేరే పని ఏదైనా ఉంటే చేసుకుంటూ ఒక ఆరు గంటల సమయం ప్రతిరోజు మేము సంస్థ కోసం ఇవ్వగలం అనుకుంటే గనక వారిని కూడా ఆర్గనైజేషన్ లో తీసుకోవడం జరుగుతుంది. వారికి కూడా కొంత గౌరవ వేతనం ఇవ్వడం జరుగుతుంది. వారి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మనమే ఉన్నాము, మనం ప్రతిరోజు సమయం ఇవ్వలేకపోవచ్చు, ప్రతిరోజు ప్రతి ఒక్కరిని కలవలేకపోవచ్చు. సో సమయం ఇవ్వగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి కొంత గౌరవ వేతనం కూడా ఇస్తాం కాబట్టి వారు ప్రతిరోజు సంఘటితం కోసం పనిచేస్తారు. ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చింది, ఎవరితో మాట్లాడితే పని అవుతుంది, ఎవరి దగ్గరికి తీసుకెళ్ళాలి, ఇట్లాంటి దానికోసం వ్యవస్థ కోసం పనిచేసేటువంటి ప్రచారక వ్యవస్థను కూడా మనం నిర్మాణం చేస్తూ ఉంటాం. అలాగే గ్రామాల్లో ధర్మ ప్రచారం అవ్వచ్చు, అలాగే భజనలు ఎవరైనా చేసుకుంటే భజనా సమాజాల నిర్మాణం అవ్వచ్చు, వాళ్ళు భజనలు చేసుకోవడానికి వాయిద్యాలు అలాంటివి కావాలంటే అలాంటివి ప్రొవైడ్ చేయడం కానీ, మనకి ఏదైనా దేవాలయాలు ఉండి మైక్ సెట్లు ఏమైనా కావాలంటే మైక్ సెట్లు ఇవ్వడం కానీ, మీరు ఇందాక ఏదైనా అన్నట్టుగా ఏదైనా గొడవలు ఎట్లయితే ఇబ్బంది పడితే ఏదైనా గొడవ జరిగినప్పుడు కార్యకర్త ఇబ్బంది పడతాడు, ఆ నొప్పి కార్యకర్త తీసుకోవాలి, మిగిలిన సభ్యులు ఎవరు తీసుకోలేరు. మీ మీద దెబ్బ పడింది, ఆ నొప్పి మీరు మాత్రమే భరించగలరు. కాకపోతే మీరు నిలబడడానికి మీరు స్థానికంగా ఏదైనా లీగల్ సపోర్ట్ ఏదైనా కావాలంటే దానికి సంబంధించి కూడా సంస్థ నుంచి సహకారం అట్లా లీగల్ సపోర్ట్ ఇవ్వడం కానీ, సో ఇట్లా అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఒక్క రోజులో చెప్పగలిగే ఇది కాదు, చాలా చోట్ల చాలా కార్యక్రమాలు, దూపదీప నైవేద్యాలు అవ్వచ్చు, హిందూ ధర్మం నుంచి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళని వెనక్కి తీసుకురావడానికి గర్వాపసి కార్యక్రమాలు అవ్వచ్చు, ఇలా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో ప్రధానంగా ఏదైనా శరీరానికి రోగం వస్తే మెడిసిన్ మనం ఎలాగైతే వ్యవస్థ వేస్తామో వ్యవస్థకి ఈ రోగం అనేది పట్టింది కాబట్టి దానికి మెడిసిన్ లాగా పనిచేసేటువంటి సంస్థ global Hindu heritage foundation. So ముందు ముందు ఇక్కడ మన స్థానికంగా కూడా కార్యక్రమాలు విస్తరిద్దాం అనుకుంటున్నాము. అప్పుడు ఇంకా సంస్థ గురించి ఇంకా పరిచయం అవుతుంది. సో నేను వేరే విషయాల గురించి ఎందుకు చెప్పట్లేదంటే అన్ని మీకు తెలిసిన విషయాలే. సో అందుకని సంస్థ గురించి కొంత పరిచయము, అలాగే భవిష్యత్తులో మీరందరూ ఏదైతే చెప్పారో ఖచ్చితంగా మీ ఆలోచనలో ఏవైతే ఈ వ్యవస్థలో మన దగ్గర ఇది లోపం ఉంది లోపం ఉంది అది ఉందో ఆ ప్రతి ఒక్కటి కూడా మనం ఆల్రెడీ చేస్తున్నామండి. ఆ విధమైనటువంటి ఏర్పాటు కూడా మనం ఖచ్చితంగా ఇక్కడ ఏర్పాటు చేయగలమని నమ్మకం ఉంది. రెండోది, ఇందాక సోదరులు చెప్పినట్లుగా మీరు ఒకవేళ స్థానికంగా ఏదైనా ఒక స్కూల్ ఏదైనా మీరు ఏర్పాటు చేసుకుంటా అంటే కనుక దాన్ని కూడా మేము సంస్థ నుంచి ఖచ్చితంగా సహకారం అందిస్తాం. నిన్న ఉదాహరణకి నిన్న సోదరులు వాళ్ళ ఊర్లో చెప్పారు, స్కూల్ ఉంటుంది, దాని సిలబస్ అంతా ఆంధ్ర సిలబస్, ఎగ్జామ్స్ అక్కడికి వెళ్ళి రాసి వస్తారు. అట్లాంటి స్కూల్స్ మన ప్రాంతంలో లేవండి ఇక్కడ. ఒకవేళ మీరు ఇక్కడ స్థానికంగా మీరు ఏదైనా ఒక స్కూల్ ఏదైనా ఏర్పాటు చేసుకుంటాము అట్లా ఏదైనా అంటే కనుక స్టార్టింగ్ ఇనిషియల్ స్టేజ్ గా సంస్థ నుంచి పుష్ ఇస్తాం ఖచ్చితంగా. మీరు ఆ స్కూల్ కొంచెం నిలబడేంత వరకు కూడా మీరు ఆల్రెడీ టీచింగ్ ఫీల్డ్ లో ఉన్నారు కాబట్టి అలాంటి ఆలోచన ఏదైనా ఉంటే చేయండి. మీకు ఆంధ్రాలో ఏదైనా స్కూల్స్ తో టైప్ పెట్టి పిల్లలు అక్కడికి వచ్చి ఎగ్జామ్స్ రాస్తా అంటే కనుక అక్కడ ఏర్పాట్లు సంస్థ వైపు నుంచి ఏమైనా కావాలంటే అలాంటివన్నీ సంస్థ వైపు నుంచి చేయొచ్చు. అలాగే నేను ఇక్కడికి వచ్చిన నాకు తెలుసుకున్న విషయం ఏంటంటే పై చదువులకి ఆంధ్రాకి వస్తారు చాలా మంది. మీరు అలా ఎవరైనా మనకి యువకులు ఎవరైనా మనకి మనకి అక్కడ ఏదైనా జిల్లాలో చదువుకునే వాళ్ళు ఉంటే కనుక అక్కడ దానికి సంబంధించిన వ్యవస్థ ఏర్పాట్లు కూడా మనం చేయొచ్చు. మనకు చాలా హిందూ సంస్థలు ఉంటాయి, మన మన సంస్థ ద్వారానే కాకపోవచ్చు. ఉదాహరణకి రాష్ట్రీయ స్వయం సేవక్ ఉంది, ఆ ప్రతి జిల్లాలో కూడా కార్యాలయాలు ఉంటాయి. ఆ కార్యాలయాలు దూరం నుంచి వచ్చి చదువుకునే పిల్లలకి భోజన వ్యవస్థ, వసతి వ్యవస్థ ఉంటుంది. ఏబీపీ కార్యాలయాలు ఉంటాయి. మన పిల్లలు ఎక్కడైనా మనకు ఆంధ్ర వైపు వచ్చి చదువుకోవాలని ఎక్కడైనా ఉంటే కనుక అలాంటి వ్యవస్థకు సంబంధించినటువంటి ఏర్పాటు కూడా మన సంస్థ వైపు నుంచి మిత్ర సంస్థలతో కలిసి చేసే ఏర్పాటు ఉంటుంది. మనం బలంగా ఉండే చోట మనమే పిల్లలకి అకామిడేషన్ కూడా ఏర్పాటు చేయగలం. సో ఇది సంస్థకు సంబంధించిన పరిచయం అండి. మిగిలిన విషయాలు రామకృష్ణ గారు మీకు తెలియజేస్తారు.
జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మా రాజేష్ గారు చెప్పారు కదా సంస్థ ఏ కార్యక్రమాలు చేస్తుందో, దానికి మనం మన గ్రామం నుంచి ఏం చేయగలం అన్నది అందరి సహకారం తీసుకుని కూడా నిర్ణయించుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి కూడా ఫుల్ టైం చేసే ఒక కార్యకర్త, ఎందుకంటే ధర్మంకి చాలా దాడి జరుగుతుంది. అందరూ పనులు చేసుకుని వచ్చి మళ్ళీ ధర్మాన్ని కాపాడాలి, దీనికోసం తిరగాలంటే అవ్వని పని కాబట్టి ఈ రోజు అవి పెరుగుతున్నాయి. మనలో కూడా ఆ వ్యవస్థ లేకపోవడం వల్ల సంఘటితం అవ్వలేకపోతున్నాం. అదృష్టవశాత్తు ఇక్కడ కార్యం జరుగుతుంది కాబట్టి చాలా సంతోషదగ్గ విషయం. కానీ ఇలాంటి లేని చోట కూడా మేము ఇలాంటి కార్యకర్తల ద్వారానే ధర్మం రక్షించే ప్రయత్నం చేస్తున్నాం. దానికి ఇదే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో, హిందువులు ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకుంటూ పోయి ఒక వ్యవస్థను నిర్మించుకుని మన కార్యం జరిగేటప్పుడు కార్యం పని, తర్వాత ఏదైనా విషయం వచ్చినప్పుడు అందరూ సంఘటితమై ఈ పని కూడా చేయడానికి మీరందరూ కలిపి ఒక యూనిటీగా రావాలి. అంతా ధర్మం కోసం చేసే పని, వేరే వేరేది కాదు. గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అంటే అది ఆస్తి కోసం చేసేది కాదు, ధర్మం కోసం. గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ కావాల్సింది ధర్మం, అలాగే కార్యానికి కూడా అదే కావాలి. దానికి అందరూ కలిసికట్టుగా మనం ఇక్కడ హిందూ సమాజం నిర్మాణం అంటే మన తమ్ముడు చెప్పారు, ఆ తమ్ముడికి ఏదో విషయం వస్తే ఒక్కడ అయిపోయాడు అని చెప్పి పక్కన వారు చెప్తున్నారు, తను చెప్పుకుంటలేదు. అంటే అది జరిగింది కదా, అది అవగాహన ఉంది. అలాంటి పరిస్థితులు భవిష్యత్తులో రాకుండా మనం చూసుకోవాలంటే ముందు మన వాళ్ళందరికీ దేనికోసం నిలబడాలి, మనం దేనికోసం చేయాలి. భక్తితో పాటు ఆ ఈ విదేశీ పాషాణ మతాలను ఎదిరించే శక్తి కూడా కావాలి. ఆ శక్తి కోసం మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ పనిచేస్తుంది. దానికి గ్రామాల నుంచి మీరందరూ సహకరిస్తే మంచి హిందూ సమాజాన్ని మనం నిర్మించవచ్చు. మన రాబోయే భవిష్యత్తు తరాలకి, మన పిల్లలకి మంచి సమాజాన్ని అందించవచ్చు. ఈ విదేశీ విషమతాలు తగ్గించి మంచి హిందూ సమాజాన్ని మనం అందించవచ్చు. దానికోసం మేము ఈ క్షేత్రస్థాయిలో అంటే గ్రామ గ్రామాన తిరుగుతూ చేసే కార్యక్రమాలు ఎక్కువ మేము చేస్తాం. మనది సోషల్ మీడియా గురించి కంటే తక్కువ ఉంటది, గ్రామాల్లో పని ఎక్కువ ఉంటది. అంటే కావాల్సింది ఏంటంటే మనకి దెబ్బ ఎక్కడ తగులుతుంది, గ్రామాల్లో తగులుతుంది. అందుగురించి ఎక్కడ దెబ్బ తగిలితే అక్కడే మందు రాయాలన్నది మా సంస్థ యొక్క సిద్ధాంతం. దాని గురించి ఎక్కడైతే ఇబ్బందులు పడుతున్నారో, ముఖ్యంగా మత్స్యకారులు ఉండే ప్రాంతాలు, గిరిజనులు, వీరు అమాయకులు, కష్టజీవులు, వీళ్ళకి వచ్చే కష్ట నష్టాలను ఆసరా చేసుకుని వీళ్ళకి మాయ మాటలు చెప్పి ప్రలోభ పెట్టి మొత్తం మార్చే ప్రయత్నం జరుగుతుంది. అలాగే చాలా మందిని మార్చారు. మార్చిన గ్రామాల్లో వాళ్ళు బాగుపడలేదు. ఎవరైతే మార్చడానికి వచ్చారో వాడు బాగుపడుతున్నాడు. వాడు డొక్కు సైకిల్ ఒక కర్రల సంచి పట్టుకుని వస్తాడు, ఒక జబ్బల సంచి పట్టుకుని వస్తాడు. వచ్చేకాడు ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత వాడు పెద్ద బిల్డింగ్ కడుతున్నాడు. కానీ వాడిని నమ్మి వెళ్ళిన మన అమాయకులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఏ పూరి గుడిసెలో ఉన్నారో అదే పూరి గుడిసెలో ఉంటారు. కానీ వీడు బిల్డింగ్ కడతాడు, కారు కొంటాడు, ఇంకెలా అలా వీడి వీడి పిల్లలే చెప్పారు కదా అమెరికాలో చదువుతారు, లేకపోతే పెద్ద పెద్ద సిటీలో చదువుతారు. కానీ ఎవరైతే ఈ పాస్టర్ని బతికిస్తున్నారో మన మతం మారి వెళ్ళి వాళ్ళ పిల్లలు ఇప్పటికీ కూడా కష్టపడుతూనే ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిలో ఉన్నారు, బాగుపడలేదు. మతం మార్చేది వాడు దేనికంటే వాడు బాగుపడడానికి, వాడు సుఖంగా ఉండడానికి, విదేశీయులతో చేతులు కలిపి ఈ దేశాన్ని విదేశీయుల చేతుల కింద మళ్ళీ పెట్టడానికి వాడు ప్రయత్నం చేస్తున్నారు. అది తెలియక మన వాళ్ళు మారిపోతున్నారు. అలాంటి పరిణామాలు జరగకుండా ఇంక పెరగకుండా మనకి కూడా ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఏం జరుగుతుంది, హిందువులు కొడుతున్నారు కదా, మన దేశంలో మన వాళ్లే శరణార్థులుగా ఒక స్కూల్లోకి వచ్చి ఉన్నారు. అలాంటి పరిస్థితి మనకు రాకూడదంటే మనం ఈ రోజే సంఘటితం అవ్వాలి. అంటే అనేక రకాల అందరు హిందువులందరికీ భక్తి ఉంటది. అది ఎక్కడి వరకు ఉంటది అంటే పూజ గది వరకు ఉంటది. ఆ మనది ఒక శక్తి కింద మారాలి. శక్తి కింద మారాలంటే ఆ పూజ గదులు పూజ చేసుకుని వచ్చి మన ధర్మం గురించి మాట్లాడుకుంటూ ఉండాలి. అక్కడ ఇలా జరుగుతుంది, అలాంటి పరిస్థితి రాకూడదు అనుకుంటే మనం ఏం చేయాలి, ఈ ఆలోచన చేస్తుంటేనే మనకి ఏం చేయాలన్నదే మనకి అర్థమవుతుంది. అంటే ఆ మతం మారడం వల్ల అక్కడ వాళ్ళందరూ మన వాళ్ళే మతం మారి మనల్నే చంపుతున్నారు, బయట వారు కాదుగా చంపేది. అక్కడ మారిన వాళ్ళందరూ ఒక పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, లేకపోతే ఒక యాభై సంవత్సరాల కింద హిందువులే కదా. హిందువులే ముస్లింలు కానీ క్రిస్తువులుగా మారుతున్నారు, క్రైస్తవులుగా మారుతున్నారు. వారే కాదు మనల్ని అనదొక్కడం, కేసులు పెట్టడం, చంపడం ఏమీ చేసేది బయటోడు కాదు. వివేకానంద గారు మాట చెప్పారు, ఒక హిందువు తగ్గిపోతే మనకి ఒక సంఖ్య తగ్గినట్టు కాదండి, ఒక శత్రువు పెరిగినట్టు. అందు గురించి ఎంత ఆ విదేశీ మతాలు పెరిగితే అంతమంది శత్రువులు మనకు పెరిగినట్టు. మనం శత్రువులు పెంచుకోవాలా తగ్గించుకోవాలా? తగ్గించుకునే ప్రయత్నం చేయాలంటే ముందు పెరగకుండా ప్రయత్నం చేద్దాం. పెరగకుండా ప్రయత్నం అంటే ఉన్న వాళ్ళందరికీ మన ధర్మం గురించి తెలియజేద్దాం, మనం తెలుసుకుందాం, మన సంఘటితం ఎలా అవ్వాలా, ఎలా మనం రక్షించుకోవాలన్నది మా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ మీకు అన్ని వివరాలు తెలియజేస్తుంది. దాన్ని బట్టి మనం పని చేసుకుంటూ వెళ్తే మనం ఈ ధర్మాన్ని కాపాడుకోవడానికి ఏం చేయాలన్నది తెలుస్తుంది. అలాగే ముందు మన హిందువులందరినీ మతం మారకుండా కాపాడి తర్వాత మనకు ఒక శక్తి వచ్చాక అటు వెళ్ళిన వారికి వాడికి అందులోకి వెళ్ళినా సరే కష్ట నష్టాలు కామనే, మారో. పాస్టర్కి బాగుంటుంది తప్పించి వీళ్ళకి ఎంత కామనే. ఏదో రోజు వాడు కూడా తెలుసుకుంటాడు. తెలుసుకున్నప్పుడు వాడికి ఒక నాలుగు మంచి మాట, ఒరే నువ్వు వెళ్ళినా అదే ఉంటదిరా, వెళ్ళకపోయినా అదే ఉంటదిరా, కాకపోతే కర్మ అన్నది చేసుకునే కొద్ది మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి, చెడు కర్మలు చేసుకుంటే చెడు ఫలితాలు ఉంటాయి. మన కర్మ సిద్ధాంతం అంటే భగవద్గీత చెప్పింది. దాన్ని బట్టి మీరు స్వధర్మంలోకి వచ్చేసి మీరు మంచి కర్మలు చేసుకుని మీకు అంత మంచి జరుగుతుంది అని చెప్పి వారు ఏ పరిస్థితులతో వెళ్ళారో ఆ పరిస్థితులు తగ్గట్టు మనకు వాళ్ళకి అవగాహన కల్పించి మళ్ళీ వెనక్కి తీసుకురావచ్చు. మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ముఖ్యంగా చేసేది గర్భాపీస కార్యక్రమాలు. అంటే క్రిస్టియానిటీలోకి వెళ్ళిన వాళ్ళని అటు వెళ్ళి మోసపోయిన వారికి వాళ్ళకి నిజాన్ని గ్రహించినట్టు వాళ్ళకి తెలియజేసి వెనక్కి తీసుకొస్తాం. అలాగా మీరందరూ మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ తో చేతులు కలిపి మనదంతా ధర్మ కార్యక్రమం కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేస్తే మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ సమాజం మనం నిర్మించడానికి కొంత త్వరగా అవుతుంది. అందరూ కలిస్తేనే కదా మనకి బలం పెరుగుతుంది. ఈ ధర్మ రక్షణలో గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ తరఫున పాల్గొందాం. ఏదైనా చేసి ధర్మం కోసమే. అక్కడ భక్తి నేర్చుకుంటాం, ఇక్కడ శక్తిని పెంచుకుంటాం. దాని గురించి ఎవరో ఇక్కడ కొద్దిగా వాళ్ళకి కుదిరిన దాన్ని బట్టి మాకు కుదిరిన బట్టి ఒక ఒకరు ఒకరినో ఇద్దరినో మేము ఈ అక్కడ ఇక్కడ కలిపి ఏర్పాటు చేసుకుంటాం. ఎవరైనా సరే మేము సెలెక్ట్ చేసుకున్న వారికి కొద్దిగా మీరు అందరూ సహకరించి మన ధర్మం కోసం నిలబెడితే తద్వారా మనం ధర్మరక్షణ కార్యక్రమం చేసుకోవచ్చు. అలాగే బాల సంస్కార కేంద్రాలు మేము చెప్పాం కదా, మన పిల్లలకి చదువుతో పాటు సంస్కారాలు అలాగే మన భక్తి కూడా నేర్పించవచ్చు. ఇంకా అన్ని ఇందులో అయితే అన్ని ఉంటాయండి. ఎందుకంటే మన పిల్లలు బయట ట్యూషన్ సెంటర్కి వెళ్ళాలంటే నెలకు ఐదు వందలు మూడు వందలు ఇలాగా ట్యూషన్ పెట్టించుకుంటున్నారు మా పిల్లలు చదువు రావాలని. మన హిందువుల పిల్లలకి అటువంటి ఇబ్బంది లేకుండా, ఇక్కడ అందరూ పేదలే కదా, అటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి చదువు కూడా చెప్పామనుకోండి, ముందు వాళ్ళు మంచి జ్ఞానవంతులు అవుతారు చదువు వల్ల.
క్రైస్తవులు ఎంచుకునే రెండు మార్గాలు విద్య, వైద్యం. ఎందుకంటే పిల్లల్ని బాల్యంలోనే చిదిమేస్తారు, వాళ్ళ బాల్యాన్ని విషబీజాలను నాటుతారు బాల్యంలో. వైద్యం ఎందుకంటే మనిషి శారీరకంగా బలహీనంగా ఉన్నప్పుడు మనసు కూడా బలహీనంగానే ఉంటుంది. ఆ సమయంలో ఏదో మాట చెప్పి నువ్వు నమ్ముకోమ్మా అని ఒక రాయేస్తారు. పది మందిలో ఒక ఐదు మంది తగులుతుంది, చిన్నగా అట్లా లాక్కుంటారు. అదే నేను ఇందాక మొదట్లో నేను ఆ రెండు ప్రశ్నలు అడిగిన కారణం కూడా అదేనండి. స్వాధ్యాయ అంటే అర్థం, మనకు ఆ శ్లోకానికి అర్థం రెండు ఎందుకు అడిగా అంటే ఒక విషయాన్ని మనం ఎలా అర్థం చేసుకుంటున్నాం అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు భగవద్గీత బోధించినటువంటి కృష్ణ పరమాత్ముడు యుద్ధం చేయమని చెప్పాడు చివరికి అర్జునుడు. భగవద్గీత సాక్షాత్తు పరమాత్ముడి నోటి వెంట విన్నటువంటి అర్జునుడు కూడా యుద్ధమే చేశాడు. సో భగవద్గీతని పూర్తిగా అర్థం అర్థం చేసుకున్న వాళ్ళు యుద్ధం చేస్తారండి. భగవద్గీతను ఎవరైతే పూర్తిగా అర్థం చేసుకుంటారో వాళ్ళు యుద్ధం చేస్తారు, ధర్మ యుద్ధం చేస్తారు. కాకపోతే ఎలా చేస్తారంటే నిష్కామ భావంతో చేస్తారు. మనసులో పగ, ప్రతీకారం, ఈర్ష, అసూయ ఇలాంటి ఏమీ లేకుండా ధర్మాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతో యుద్ధం చేస్తారు. అయితే ఆ రోజుల్లో రాజులు కాబట్టి వాళ్ళు ఆయుధాలను ఉపయోగించి యుద్ధం చేశారు. మనం ఈ రోజుల్లో మనకు ఉండేటువంటి బుద్ధి బలాన్ని, ఇంకో రకమైనటువంటి వనరుల్ని ఉపయోగించుకొని, చట్టాలను ఉపయోగించుకొని మనం యుద్ధం చేస్తాం. అలాగే చాలా మంది మనందరికీ తెలుసు సాయిబాబాను పూజిస్తూ ఉంటారు. చాలా మంది మనలో ఈ మధ్య కాలంలో వ్యతిరేకిస్తూ కూడా ఉన్నారు. ఇక్కడ కూడా మనం అర్థం చేసుకునే పార్శ్వం ఉంటుందండి. హిందువులు సాయిబాబాని వ్యతిరేకించడానికి హిందుత్వ వాదులు కారణం ఏంటంటే సాయిబాబా దగ్గరికి వచ్చేటువంటి హిందువుల్ని నిర్వీర్యం చేస్తున్నారు. అన్ని మతాలు ఒకటే, అన్ని గ్రంథాల సారం ఒకటే అని. అది పచ్చి అబద్ధం. భగవద్గీత బైబిల్ ఒకటి అవుతుందండి? అవుతుంది అసలు? భగవద్గీతకి బైబిల్ తో పోలిక అసలు ఏమన్నా అసలు? మరి అన్ని గ్రంథాల సారం ఎలా అవుతుంది? సో ఇట్లాంటి కొన్ని అంశాలు సాయిబాబా పేరుతో హిందూ సమాజం మీద రుద్దుతున్నారు కాబట్టి సాయిబాబాను వ్యతిరేకిస్తున్నారు. అయితే మనం కూడా దాన్ని ఇంకోలా చెప్పొచ్చు. నిజమైన సాయి భక్తుడు ఏం చేయాలంటే మసీదుని ద్వారకామాయిగా మార్చాలి. సాయిబాబా ఏం చేశారండి? ఆయన మసీదులో ఉండేవాళ్ళు, ఆ మసీదుకి ద్వారకామాయి అని పేరు పెట్టాడు ఆయన. మీకు తెలుసు ఎవరికైనా? మసీదులో రోజు దీపారాధన చేసేవాడు. నిజంగా సాయి భక్తుడు ఏం చేయాలి? మసీదులు ద్వారకామాయిలుగా మార్చాలి, మసీదులో దీపాలు పెట్టాలి. అప్పుడు వాళ్ళు సాయి భక్తులు. గుళ్ళని మసీదులు చేస్తే ఎట్లా వాళ్ళు? మనం ఏదైనా ఒక విషయం కోసం పనిచేసేటప్పుడు ఆ స్పష్టత అనేది లేకపోతే మనం ఎందుకు పని చేస్తున్నామో అర్థం లేకుండా పోతుందండి. రామకృష్ణ గారు చెప్పినట్లుగా మీ ప్రాంతం నుంచి ఒకరిని లేదా ఇద్దరు కార్యకర్తలు మీరు అందించగలిగితే వాళ్ళ బేస్ గా కార్యక్రమాలు చేస్తాం. ఇప్పుడు కొన్ని సమస్యలకి ఒక నిర్దిష్టమైనటువంటి పనితీరు ఉంటుంది. ఉదాహరణకి మనకు స్వాధ్యాయ పరివారం తీసుకుందాం. ఒక నిర్దిష్టమైనటువంటి పనితీరు, పలానా రోజున పలానా సమయానికి మనకు భగవద్గీతలో కొన్ని శ్లోకాలు మనం మాట్లాడుకుంటూ మంచి మంచి విషయాలు తెలుసుకుంటూ పిల్లలకి సంస్కారం అందిస్తూ ఉంటాం. గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ పనితీరు నిర్దిష్టంగా ఉండదు, స్థానికత ఆధారంగా ఉంటుంది. ఇక్కడ లోకల్ గా ఏంటి సమస్య, ఆ సమస్య ఆధారంగానే గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ పనితీరు ఉంటుంది. అంటే గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ఒరిస్సాలో ఒకలా పనిచేస్తుంది, ఆంధ్రాలో ఒకలా పనిచేస్తుంది. అంటే మనకు పెద్దలు కూడా చెప్తారు, మంచి మనిషికో మాట, మంచికో గొడ్డుకో దెబ్బ అంటారు. ఒకడు ఒక మాట వింటారు, వాడు పశువు అయితే ఒక దెబ్బ వింటాడు, పశువు కూడా కాని వాడికి పది దెబ్బలు వేయాల్సి ఉంటుంది. సో మాట చెప్పే చోట మాటతో పని అయిపోతే మాటతో వదిలేస్తాం, ఒక దెబ్బ వేసే చోట దెబ్బ వేయడానికి చూస్తాం. అంటే దెబ్బ అంటే భౌతిక దాడులని కాదు నేను చెప్పేది.
అది.
వాడికి ఏ భాషలో అర్థమైతే ఆ భాషలో చెప్తాం. సో కాబట్టి గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ పూర్తిగా స్థానిక సమస్య ఆధారంగానే ఉంటుందండి. ఇది కేవలం ధర్మపరంగానే కాకుండా నేను ఒక చిన్న విషయం చెప్పి నాది ముగిస్తాను. ఇప్పుడు మన పిల్లలు చదువుకున్నారు, వాళ్ళకి జాబులు కావాలి. కొంతమంది సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు నాకే కొన్ని కంపెనీస్ ఉన్నాయి, దాంట్లో ఉద్యోగులు కావాలి. నేను హిందువునే ఉద్యోగంలో పెట్టుకోవాలనుకుంటాను. సో హిందూ చదువుకున్న పిల్లలకి ఉద్యోగాల కోసం కూడా మనం అది ఉపయోగపడుతుంది. అట్లాగే బాల సంస్కార కేంద్రాలు అంటే మనకి ఇంకా వేరే వేరే ఉన్నాయి. అలాగే మనం గ్రామాల్లో లేదంటే పట్టణాల్లో హనుమాన్ వ్యాయామశాలను ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే సిఏ ఎన్ఆర్సీ గొడవల గురించి మీ అందరికీ తెలుసు. మామూలుగా ఇప్పటికి ఏ గొడవ జరిగినా ఒక దొరకోడు రాయేశాడంటే మన తలకాయ పగిలిద్ది, మనం రాయేస్తే సగం దూరం కూడా వెళ్దు. అంటే మీరు శారీరకంగా దృఢంగా ఉన్నారు, మాలాంటి వాళ్ళ సంగతి చెప్తున్నారు. సో హిందూ యువతి యువకులు కెరీర్ డెవలప్మెంట్ మీద పెట్టినటువంటి దృష్టి శరీర నిర్మాణం మీద పెట్టట్లేదు, వ్యక్తిత్వ వికాసం మీద పెట్టట్లేదు. అయితే వాడు గొర్రె అవుతున్నాడు, లేదంటే పంది అవుతున్నాడు. వెళ్తే మనం వాళ్ళలోకి వెళ్ళిపోవాలి, లేదంటే వాళ్ళ కింద చావాలి. సో కాబట్టి శరీరం కూడా బలంగా ఉండాలి. కాబట్టి హనుమాన్ వ్యాయామశాలలు ఏర్పాటు చేస్తాం మనం. అలాగే ఇప్పుడు ఏదైతే ఇట్లా వర్తక వినియోగం ఇవి ఉన్నాయో అవి చేస్తాము. లేదా స్థానికంగా హిందూ సమాజానికి ఒక సమస్య ఉంది, ఆ సమస్య కోసం పనిచేస్తాము. అంటే హిందువు ఆర్థికంగా శారీరకంగా బలంగా ఉంటేనే ధార్మికంగా బలంగా ఉంటుంది. స్వామి వివేకానంద ఇందాక చెప్పిన మాట ఒకటి చెప్పారు, ఆయన ఇంకోటి కూడా చెప్పారు, భగవద్గీత చదవడం కంటే ఫుట్బాల్ ఆడడం చాలా మేలని చెప్పాడు. బలహీనంగా ఉండేవాడు. ఎందుకంటే బలహీనమైన శరీరానికి బలహీనమైన మనసే ఉంటుంది, దృఢమైన శరీరానికి దృఢమైన మనసు ఉంటుంది. అంటే దృఢమైన శరీరం ఉన్న వాళ్ళు కూడా చంచల మనసు ఉండొచ్చు, కానీ బలహీన శరీరాలకి ఖచ్చితంగా బలహీనమైన మనసు ఉంటుంది. కాబట్టి శరీరాన్ని బలోపేతం చేసుకోండి, తర్వాత మనసుని బలోపేతం చేసుకోండి అని చెప్పారు ఆయన. సో ఈ శారీరక దృఢత్వం కోసం, ఆర్థిక దృఢత్వం కోసం మనం పని చేస్తే ధార్మికంగా ఆటోమేటిక్ గా బలపడతారు వాళ్ళు. ఎట్లా ఇప్పుడు మనం మారితే ఎక్కడ మారుతాం? ఏదైనా ఇబ్బందులు, శరీర శారీరక ఇబ్బందుల్లో మారుతాం, ఆర్థిక ఇబ్బందులు కష్టాల్లో మారుతాం. ఇలాంటి ఇబ్బందులు సాధ్యమైనంత వరకు గ్రౌండ్ లెవెల్ లో మనం పరిష్కరించుకోగలిగితే మత మార్పిడి సమస్యను చాలా వరకు అడ్డుకోవచ్చు. సో ఆ ఉద్దేశంతో మనకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అంటే మనం ఫస్ట్ టైమే కూర్చున్నాం కాబట్టి మొత్తం అన్ని పంచుకోవడం కాకుండా మనకి ఇక్కడ స్థానికంగా సమయం కలిగే ఒక ఒక ఇద్దరు కార్యకర్తలను ఎవరినైనా ఇవ్వగలిగితే వాళ్ళ ఆధారంగా మనం రకరకాల కార్యక్రమాలు చేద్దామండి. మనకు స్థానికంగా ఏదైనా సమస్య అవ్వచ్చు, వాటి పరిష్కారం దిశగా మనం పనిచేద్దాం. మనం మన మీద జరిగే సాంస్కృతిక దాడులు అవ్వచ్చు, భౌతిక దాడులు అవ్వచ్చు, ఆర్థిక దాడులు అవ్వచ్చు, ఎలాంటి వాటి కోసమైనా పనిచేయడానికి గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ తరపున వ్యవస్థ ఉంది.
మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అస్సాంలో కూడా పనిచేస్తుందండి, రాజస్థాన్ లో పనిచేస్తుంది, ఇతర దేశాల్లో ఆఫ్రికా కంట్రీలో పనిచేస్తుంది, బంగ్లాదేశ్ లో పనిచేస్తుంది. మన ఉద్దేశం ఒకటే, ఎక్కడ సమస్య ఉంటుందో హిందుత్వానికి అక్కడ పనిచేయాలన్నది మన సంస్థ యొక్క ఉద్దేశం.